మోకాళ్ళ నొప్పులు గ్యాస్ గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం చెన్నయ్య ఇవాళ ఏ వారం శుక్రవారం అది రేపు ఈరోజు బుధవారం నేను ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తాను మీరు ఏది మర్చిపోయినా లక్ష్మి వారం మాత్రం మర్చిపోవట్లేదు మర్చిపో నా ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోలేదు అయ్యగారు తమరు ఒక్కరే ప్రతి వారం ఎవరికి తెలియకుండా ఎక్కడికో వెళ్తారంటగా నేనే లేదు మన గుమస్థానం తామరు వెళ్ళటం మన చెన్నయ్య కూడా ఇష్టం లేదంటగా నేనే లేదు మన నాగమనంది ఎవరికి తెలియకూడదనే తమరొక్కరే కారు కూడా తోలుకుంటూ వెళ్తారంటగా నేను లేదు మన అన్నవరం అన్నాడు మరి రాజమండ్రి రాజమంత్రిగా ఎవరు ఎవరేమన్నారా నేను నిన్ను అడిగానా ఇదిగో ఇక మీద ఏదైనా నిన్ను అడిగితేనే నువ్వు నాకు చెప్పాలి అయ్యా ఇక మీద ఎవరైనా సరే అడగకుండా నేనేది చెప్పను ఏంట చంపెంత చేసుకున్నా అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి హలో అయ్యో అయ్యో ఎవండి అమెరికా నుండి ఫోన్ అమెరికా నుంచి నాకే ఉంటది ఎస్ చిన్నమ్మాయి గారు మీరా రేపు ఇక్కడికి వస్తున్నారా బండి పంపిస్తామంటారా అలాగే పంపిస్తానండి అలాగేనండి ఏ ఎక్కడికి వెళ్తాను చెన్నై గారికి చెప్పడానికి నా గోబ గుయ్యమన్న సంగతి అప్పుడే మర్చిపోయావా ఎవరు అడగందే ఏది చెప్పకూడదు దా

అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సల్ చేస్తారా ఇదే ముఖ్యమైన మన ఇంట్లోనే అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టం అన్ని చేసి పెట్టాలి అలా వాగదానే జాగ్రత్తగా ఉన్నాను చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమను అడిగేదాకా చూసారా అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ అడిగేశారు అవునండి ఫోన్ వచ్చింది ఎప్పుడు వచ్చింది నిన్న ఉదయం ఏం చెప్పారు ఇక్కడికి వస్తానంటే చెప్పారు ఆ సంగతి ఇప్పుడే చెప్పడం అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యే గారు నా గోపాలకు కొట్టారు జ్ఞాపకం లేదా అది సరేనయ్యా ఎప్పుడు వస్తున్నారు ఎందులో వస్తున్నారు అయ్యే అయ్యగారు అడగమని లేదుగా బండి కూడా పంపమన్నారు అవునవును బండి కూడా పంపమన్నారు ఎక్కడ పంపమన్నారా అయ్యగారు గారు అడగమని లేదుగా పనికి చెప్పినా కొడతారు చెప్పకపోయినా కొడతారు దా అమ్మాయి ఢిల్లీకి వచ్చి విమానంలో కదా వైజాగ్ అవునండి వైజాగ్ ఎయిర్పోర్ట్ కార్ తీసుకెళ్ళి ఒకవేళ అమ్మాయి విమానంలో కాకుండా రైల్లో వస్తే వైజాగ్ స్టేషన్ ఒక కార్ తీసుకెళ్ళి అలాగేనండి వైజాగ్ లో దిగకుండా మనకు దగ్గర అనకాపల్లి దిగితే ఒకవేళ అమ్మాయి గారు తుల్లో దిగితే అక్కడ ఎవరు లేరు ఒకవేళ బస్ లో వస్తే ఈ చదువుకున్న చదువుకురా అమ్మాయి బస్సు ఎందుకు వస్తాండే మన దేశాన్ని చూసి చాలా చాలు అయిపోయింది కదా ఒకవేళ సరదాగా బస్సు లో వస్తే రోయ్ వైజాగ్ బస్ స్టాండ్ పోటే అంతే వైజాగ్ లో దిగుతుంది నమ్మకపోయే అనకాపల్లి బస్ స్టాండ్ కోటే తూరి బస్ స్టాండ్ కోటే రోడ్డు దిగి అమ్మాయి గుడికెళ్ళి తన పేరు నచ్చించద్దాం బండి అలాగే ఆ యెయ్య ఉన్న బండ్లు వెళ్ళిపోయాయండి అదిగో అక్కడ ఉంది చూడు బండి గుర్రపండ గుర్రపండే వెళ్ళి తీసుకురా అక్కడ మన బతు గుర్రపండ అయిపోయింది ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుందో అనకాపల్ నుంచి వస్తుందో తులు నుంచి వస్తుందో ఎక్కడి నుంచి వస్తుందో ఏం తెలియటింది రే చెప్తున్నారు కూతురు అమెరికా నుండి వస్తున్న సంగతి తెలిసిందా అవును మీకున్న తెలివితేటలకి మీరు ఎప్పుడో పెర్మనెంట్ అయి ఉండాలి నీకు తెలిసింది వాళ్ళకి తెలియలేదే

ఆ బండి పెట్రోల్ అయిపోతే ఆగిపోతుంది బండి ఆగదు ఆ బండి పంచర్ అయితే ఆగిపోద్ది ఈ బండి ఆగదు పంచర్ అయి ఆగిపోయింది పెద్దయ్యో మన బండిలా ఉంది లాగా కాదు మన మానబండి డ్రైవర్ మలిగా ఏమైందిరా చూస్తే తెలియలేదా టైర్ పంచర్ అయింది గ్యాస్ స్టబులు ఇది ఎక్కడ పంపిన బండి ఎయిర్పోర్ట్ కండి అయ్య బాబోయ్ ఇవాళ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ఇంటబా ఆల్టిమేట్ ఆ మాల్టిమేల్ అయిపోడానికి ఇదేమన్న బాంబ్ ఏంటి నీకు జోగులేడం తెలుసు గానీ తొందరగా స్టెప్ని మార్చి ఎయిర్‌పోర్ట్కి వెళ్ళాలని తెలియదురా స్టెప్ని వారం రోజుల కితమే పంచర్ అయిపోయిందండి నిజంగానే అవునండి అమ్మ వారం కితమే పంచర్ అయిపోతే స్టెప్ని పంచర్ నీకు తెలియదురా నన్ను ఏం చేయమంటారండి వారం రోజుల కితమే ఇదే రోడ్లే వెళ్తుంటే ముందు నేను పంచర్ అయిపోయిందండి స్టెప్ని చేయించాలండి తర్వాత స్టెప్ని పంచర్ అయిపోయిందండి పల్లి ముందు నేనేచలేండి గోడ్లలో గుట్టలా ఏడు చేయి మంటారండి కొయ్య కొయ్య ఎత్తుకొచ్చారు కొట్టాకి కొయ్య కొయ్య ఎక్కడరా ఇది చెయ్యటం లే కొయ్య కొట్ట ఇదేంటి తెల్లు మొట చూడతుంది ఏ చిన్నయ్యా మన ఊరికి టాక్సీ వేసుకొచ్చే మొనగాడేవడరా ఆపండి చూద్దాం అది వైజాగ్ ఎయిర్ పోర్ట్ టాక్సీ అండి ఎయిర్పోర్ట్ టాక్సీ పోయో నీలా మారిపోతుండు తికే <tick> రండి <rendi> អឺអ្ហាអ yeah េអេអេហ្ហាអ្ហា ఎర్రగా వస్తాయి పెద్దయ్యా మరి కోట అవును రాిగా తిరుతున్నాయి నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారిని క్షమాపడు మీరంతా అసలు అమ్మాయి గారు కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు మీరు అందరూ తెలుగులో మాట్లాడుతున్నారు అది అమ్మాయి గారికి అర్థంగా ఉన్నారు ఎట్టేటప్పుడే ఇంగ్లీష్ లో మాట్లాడటాన్ని చదువుకోమని చెప్పాను నా బుర్రకెకే కాదండి నేను బయటలోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు అందుకే చదువుకోలే ఉత్తిరే అంటున్నాడు బుర్ర అంతా బంకబట్టి ఒట్టి మద్దు ఒట్టి ఏం లేదండి చేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా చూసారు చూసారా అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి కూర చాలా బాగుందిరా ముందే తిని చూసారండీ బ్రహ్మాండంగా ఉంది అదిరింది కూర ఏంటో ఇలా ఉంది చాలా దరిద్రంగా ఉంది ముందే తిని చూసాను అతను ఉప్పు లేదు కారం లేదు ఏం చేస్తాను మీరు అత్తా రుచి బంగాళాదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా నే బాగులేదంటే నువ్వు బాగులేదంటా వెంట్రా నేను మీ కింద పని చేస్తున్నాను కానీ బంగాళాదుంప కింద పనిచేసేది కదండి నాకు నువ్వు తప్ప ఎవరున్నారమ్మా ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు నీ పేరు మీద పూర్తి చేయించుకొచ్చాను ఇదిగో ఎందుకు ఇలా నాటకాలర్థ మీకు రావాల్సింది ఏదో నాన్నగారు పంచి ఇచ్చేసారుగా ఇంకెందుకు వేశాలు మీ సంగతి తెలిసి నాన్నగారు మిమ్మల్ని దూరంగా వచ్చారు మళ్ళీ మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తున్నా సిగ్గులేదు మరీ అదిగా వెళ్ళిపో చేశానమ్మా నేను నాటకాలు ఆడుతున్నానమ్మా మనల్ని చూస్తున్న నాన్నని నువ్వు గమనించలేదక్క అందుకే నేను అలా మాట్లాడాను పర్వాలేదమ్మా నీతో మాట్లాడితే నాన్నగారు కోపడతారని కాదక్క నాన్నకు నీ మీద ఇంకా కోపం పెరుగుతుంది అన్న భయంతోనే అలా మాట్లాడాను నాన్నకు నీ మీద నా కోపం పోవాలని మళ్ళీ మనందరూ కలిసి ఉండాలని నేను రోజు ఆ దేవుని వేడుకుంటున్నాను మన అమ్మతో కూడా చెప్పుకుంటున్నాను అక్క బాధపడకమ్మా త్వరలోనే ఒకటవుతాం అరే ఏడుస్తామంటే కళ్ళు తుడుచుకో అవును మేమిద్దరం బావలం అక్క అక్క కూతురు నేను ఓకే ఇంతమంది ఉన్నాం కదా అమెరికా నుంచి ఏమీ తీసుకురాలేదా పోండి పెద్ద బావ నేనే ఎవరికీ తెలియకుండా దొంగతనంగా ఇలాగే వచ్చేసాను ఇంకెలా తీసుకురాగలను నువ్వేం తీసుకురాకపోయినా పర్వాలేదు ప్రభా నువ్వు బాగుంటే చాలు తొందరగా ఇంటికి వెళ్ళిపో అమ్మవారి ప్రసాదం నువ్వే వద్దన్నావు కదా ఏంట్రా పిల్లతో చాలా ప్రేమగా మాట్లాడుతున్నా ఎంతైనా మన అక్క కూతురే కదా అక్క కూతుర గుర్తు చేస్తున్నాడు పిల్లలు లేదు ఈ సిగ్గు మాత్రం నచ్చిందిరా ఏమైనా మన కుటుంబాలు కలవబోతున్నాయి మన కుటుంబానికి ఆస్తి రాబోతుంది మన కుటుంబానికి కాదు మా కుటుంబానికి రారా ఏనాడు మేము ఆస్తులు సంపాదించుకున్నాం గనక మా జీవితాంతం మీకు సేవ చేయడానికే సరిపోయింది కూడా మచినయ మానయ్యమ్మా అసలు తను ఎవరో నాకు తెలియదు ఏం కాదు నేను చిన్నప్పుడు చూశానుగా తను మీ నానమ్మే చూడు మగరేళ్ల కూర్చుని ఎలా పందేలు కాస్తుందో నాయనమ్మని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది ఇందులో తప్పే ఉంది అసలు పందం కాయడానికి ఆడమ్మ తేడా ఉంది ఇదే ఫారెన్ లైతే అందరూ కాస్తారు అది అది కాదు ప్రభా అది నువ్వు విదేశాల్లో చదువుకొచ్చావు కదా ఇది పల్లెటూరు ఇక్కడ నీ టేస్టులు తగినట్టు ఉండాలి కదా అందుకే ఇలా ఎలా ఉంది సూపర్ గా ఉంది ఆ పింక్ షర్ట్ పర్పుల్ సూటు పింక్ మేకప్ ఓ పంచే చిన్న బావా రోజ్ కలర్ పీస్ బిటాయి కొనుక్కొని చేతులు పట్టుకున అనుకో ఇంకా సూపర్ గా ఉంటుంది ఏమంట వచ్చింది అయ్యా అవును చాలా సూపర్ గా ఉంటది టై గట్టిగా పీచుకోక ఊపిరాడదు రాజనయ్య ఓ పనోడికి ఇచ్చిన మర్యాద కూడా సొంత మావయ్యకి ఇవ్వలేదు తెలుసండి అందుకనే కదా మీరు నన్ను కూడా పెట్టుకుంది మీ పౌరుషుడు నా దగ్గర చూపించగలరు కానీ అక్కడ చూపించగలరా అక్కడ కూడా చూపిస్తాం భద్రచ ఆ ముసలిదాన్ని చూసావా ఎంత ధైర్యంగా పందాలు కాస్తుందా అవునండి ఆడి దగ్గర డబ్బులు ఉన్నాయి పందాలు కాస్తుంది అవును ఊళ్ళో ఎంతో మంది ఆడాల దగ్గర డబ్బులు ఉన్నాయి వాళ్ళందరూ ఇలాగే జోదన ఆడుతున్నారా రౌడీ దానిలాగా చెక్కు లేని చెక్కు ఎందుకంటే ఓసీలో డబ్బు వస్తుంది ఆడుతుంది ఓసీగా సొమ్ము ఎక్కడి నుంచి వచ్చిందిరా మా కింట్లోంచి తోచుకొచ్చింది మరేనండి నౌకర్లకు డబ్బు ఎక్కడ నుంచి వచ్చిందండి మాలాంటాడు మీలాంటాడు దానం చేస్తే తప్ప మనం ఎక్కడ బిచ్చమేస్తున్నాంరా అనుభవించాల్సిన మమ్మల్ని బయట గెంటేసి వాళ్ళేం వేస్తున్నారు మంచి మాట అన్నారు ఏం మా ఏం చేశారో మంత్రం పెట్టారు ఈ మనవడు అమ్మసల్ది వీళ్ళనని ఏం లాభంరా అసలు మా బావకు బుద్ధి లేదు అలా చూస్తా నన్ను కాదు మీ నాన్న అంటుంటా మా బావ సన్నాసి కనుకనే ఇతంట అడ్డమైన కుక్కల్ని ఇంట్లో పెట్టుకుని సొమ్మంతా నాశనం చేస్తున్నాడు బుద్ధిలో ఏంటి మీరు నేను చూసుకుంటాను ఇప్పుడు మీ నాయనమ్మనంటే నీ కోపం రాలేదు కానీ వాళ్ళ బావను అతను అనుకున్నాడు మీకేంటి మధ్య ఆగరా నా భావం నేను తిడతాను తను బుద్ధి లేనోడే సిగ్గు లేడే కన్న కూతురిని బయటికి తరిమేసి ఊళ్ళో అందరినీ మేపుతా ఈ For more videos, please subscribe to I Please subscribe to I Please subscribe I and please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్